శ్రీ వైష్ణవ సంప్రదాయం కులానికంటే గుణానికి పెద్దపీట వేసింది. అందుకే మీరు గమనిస్తే మహాభక్తులైనటువంటి పన్నెండు మంది ఆళ్వార్లలో అన్ని కులాల వాళ్ళు ఉన్నారు. అందులో నమ్మాళ్వార్లు అనేటువంటి వారు తక్కువ కులానికి చెందినవారు. వారిని శ్రీ షఠారి అంటారు. వారు లేకుంటే శ్రీ వైష్ణవాచార్యులు అక్కడ తీర్థం పుచ్చుకోరు. సమాజంలో అసమానతలను తొలగించేటువంటి ఎన్నో రకమైన సంస్కారాలు, సంస్కరణలు వారి యొక్క చరిత్రల్లో మనకు కనిపిస్తూ ఉంటాయి. భగవద్ రామానుజుల వారికి ఐదుగురు ఆచార్యులు ఉన్నారు. అందులో ఒకరు మహాపూర్ణులు. ఆ మహానుభావులు మారనేరి నంబి అనేటువంటి ఒక భక్తులు. వారు తక్కువ కులానికి చెందినవారు. వారు తమ ఇంట్లో అడుగు పెడతారు, ఇంకా అప్పటికి గృహప్రవేశం అవ్వలే. వారు కాలు పెడితే ఆ ఇల్లు గృహప్రవేశమైనట్టుగా, శుద్ధి అయినట్టుగా వారు కీర్తిస్తారు. అంత్య సంస్కారం చేయవలసి వస్తే ఆ ఊళ్ళో ఉన్న పెద్దలందరూ కూడా తక్కువ స్థాయి వారికి మీరు సంస్కారం చేయడం ఏంటని వెలివేస్తే దాన్ని పట్టించుకోకుండా వారికి సంస్కారాన్ని చేశారు మహాపూర్ణులు. అప్పుడు రామానుజులు వారు అడిగారు, అయ్యా ఏమిటి మీరు ఇలా చేశారు, ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు ఆమోదించట్లేదు కదా దీన్ని అంటే, అప్పుడు వారు చెప్తారు, నేను రామచంద్రుడి కంటే ధర్మాత్ముడిని కాదు, ఈ మహానుభావుడు జటాయు కంటే తక్కువ జాతి కాదు. జటాయు మరణిస్తే రామచంద్రుడు బ్రహ్మమేధ సంస్కారం చేశాడు. మహాత్ములైన పెద్దలకు ఎవరికో చేయవలసిన బ్రహ్మమేధ సంస్కారాన్ని ఒక పక్షికి చేశాడు రాముడు. అలాంటి మహానుభావుడే అలాగా ఆచరిస్తే మహాసంస్కారవంతులై శ్రీవైష్ణవ లక్షణంతో శోభిల్లే ఈ మహానుభావులు వారు వేరే కులంలో పుట్టారని తక్కువ చేస్తామా? అంటరాని వారు అవుతారా? నేను రాముడి కంటే గొప్పవాణ్ణి కాదు, జటాయు కంటే నీచమైన జన్మ కాదు వీరిది అని ఎవరిని ఎలా ఆదరించాలి అనే విషయాన్ని తాము ఆచరించి చూపించారు రామానుజుల వారికి వారి ఆచార్యులు. రామానుజుల వారు కూడా దాన్నే తాము ఆచరిస్తూ ఎన్నో సంస్కరణలు చేశారు సమాజంలో. ఎందరినో అక్కున చేర్చుకున్నారు. హరిజనులను ఆలయాలకు రప్పించారు. బీబీ నాచియారని అన్యమతస్థుల అమ్మాయి భగవంతుడిని ప్రేమిస్తే ఆమెను లక్ష్మీదేవి స్థానంలో గౌరవించారు. అగ్రకులంలో జన్మించిన తమ శిష్యుల కంటే తక్కువ కులంలో ఉన్నటువంటి ఒక ధనుర్దాసును ఎక్కువగా ఆదరించారు. ఇలా తమ ఆచరణలో రామానుజుల వారు అడుగడుగున కూడా కులం కన్నా గుణం గొప్పది అని తాము ఆచరించి నిరూపించారు. అలాంటి చరిత్రలన్నీ కూడా పుక్కిట పురాణాలు కాదు, కల్పితాలు అసలే కాదు. శ్రీ వైష్ణవ శ్రీని దిగంతాలకు వ్యాపింపచేస్తూ దానిలోని అతిశయాన్ని సర్వతోముఖంగా అందరూ గౌరవించేలాగా చేసినటువంటి మహోన్నతమైన నిదర్శనాలు. అందులో రెండు ప్రధానమైన కథలు, ఒకటి ధనుర్దాసు, రెండు బీబీ నాచియార్. ఈ రెంటి కథలను మీకు సులభంగా తెలియజేసే ప్రయత్నం చేస్తాను. రామానుజుల వారి కాలంలో ధనుర్దాసు అనే ఒక వ్యక్తి, ఆయన మల్లయోధుడు, ఒక త్రాగుబోతు. తాను ప్రేమించిన అమ్మాయితో తనకు వివాహమే చక్కగా స్థిరపడితే భగవంతుడికి నేత్రాలు సమర్పిస్తాననుకున్నట్ట. అలా జరిగిన సందర్భంలో రంగనాథుడికి బంగారు నేత్రాలను సమర్పించాడు.
ఆ వీధుల్లో రంగనాథుడికి చక్కగా గొడుగు పట్టి ఘనంగా సేవ చేసేటువంటి ఆ తిరువీధుల్లో తన భార్య సౌందర్యవతి, ఆమె నేత్రాలు చాలా అందంగా విశాలంగా ఉంటాయి కనుక ఆ నేత్ర సౌందర్యం సూర్యుడి ఎండ తాకి ఎక్కడ కందిపోతుందో అనే బెంగతో, ఎవరేమనుకుంటే నాకేమిటి అనే ధీమాతో చక్కగా గొడుగు పట్టుకుని ఆమె సౌందర్యాన్ని తాను ఆస్వాదిస్తూ ఆ వీధుల్లోనే గొడుగు పట్టుకుని చక్కగా తీసుకువెళుతున్నట్ట. కాళ్ళు కాలకుండా కింద వస్త్రం వేస్తున్నాడు, పైనుంచి గొడుగు పట్టుకుంటున్నాడు. అలా సర్వ విధాలా ఆ అందాన్ని తాను కాపాడుకుంటూ ఉన్నాడు. అది చూసి అక్కడున్న పురజనులంతా గేలి చేశారు. ఎంతటి ప్రేమ కలిగిన భార్యను సభలో అలాగా చేస్తే ఏం బాగుంటుంది? అందుకోసం వాళ్ళంతా అతన్ని హాస్యాస్పదంగా చూశారు. అతనికి ఏమీ లేదు, ఎవరేమనుకుంటే నాకెందుకు, నేను కాపాడుకుంటున్నాను అనుకున్నాడు. ఈ విషయం తెలిసిన రామానుజుల వారు తనని పిలిపించి, ఏమయ్యా అందరూ ఇలా నిన్ను చూస్తూ ఉంటే మరి నీవు ఏమాత్రం పట్టించుకోకుండా అలా చేస్తున్నావేమిటి అంటే, ఎందుకు తప్పేముందండి దీనిలో, ఇంతకంటే అందమైన కళ్ళు లేవు, ఇంత అందమైన కళ్ళు ఆ సూర్యరశ్మికి ఎక్కడ వాడిపోతాయో అనే బెంగతో ఆ సౌందర్యాన్ని నేను కాపాడుకుంటున్నాను, ఇందులో తప్పేముంది, ఎవరేమనుకుంటే నాకేమిటి అన్నాడు. అతనిలోని ఆ సౌందర్య పిపాసను, సౌందర్యాన్ని కాపాడుకోవడంలో తనకున్న అంకిత భావాన్ని చూసి ఆనందించిన రామానుజుల వారు అతన్ని, అయ్యా ఇంతకంటే అందమైన కళ్ళున్నాయి చూస్తావా అన్నారు. మహాత్ములు హంసలు. హంస ఏం చేస్తుంది? నీటిని పాలను కలిపిన అందులోని పాలను మాత్రమే స్వీకరిస్తుంది. అట్లాగే మనలో దుర్గుణాలు సద్గుణాలు కలిసి ఉన్న మహాత్ములు మనలోని సుగుణాలనే చూసి మనకు ఆశ్రయం ఇచ్చి ఆ సుగుణాలని ఎలివేట్ చేస్తారు. మరి భగవద్రామానుజులంటే పరమహంస పరివ్రాజకాచార్యులు. భగవంతుణ్ణి సర్వాత్మనా నమ్మినటువంటి వారందరికీ కూడా ఆదర్శమూర్తులైనటువంటి మహానుభావులు, సన్మార్గం చూపేటువంటి జగదాచార్యులు. అలాంటి మహానుభావులు ఈ ధనుర్దాసును చూసిన కోణం వేరు. అతనిలోని సౌందర్య పిపాసను చూసి నిజమైన సౌందర్యాన్ని తనకు దర్శింపజేస్తే తప్పకుండా ఇదే విధంగా అంకితమైపోతాడని చెప్పారు. అయ్యా మరి ఇంతకంటే అందమైన కళ్ళున్నాయి చూస్తావా? ఉండవండి, ప్రపంచంలో మా ఆవిడ కంటే అందమైన కళ్ళు ఎవరికి లేవు. ఉంటే ఉంటే వాటిని ఇలాగే కాపాడుకుంటాను. ఓ సరే పద అని ధనుర్దాసు తన ధర్మపత్ని ఇద్దరు కూడా ఏ భగవంతుడిని నిత్యం చూస్తూ ఉంటారో ఆ భగవంతుణ్ణే రామానుజుల వారు చూపించారు. గురువు చూపితే ఆ దృష్టి వేరు, చూపే క్రమంలో వారు చూపిస్తే ఒక్కసారి కనువిప్పయింది. ఆహా, ఇది కదా సౌందర్యం అంటే, ఇంత అందమైన కళ్ళా అని వారికి ఈడుపడిపోయి ఆనాటి నుండి ఆ ఇద్దరు దంపతులు రంగనాథుడి సేవలో తరించారు. ఎప్పుడూ కల్లుపాక వెళ్లకుంటే తనకు ఊసుబోనివాడు, రోజు గడవనివాడు అటు వెళ్ళడం మానేశాడు. రామానుజుల వారి ఆశ్రమానికి వచ్చి వారు చెప్పేటువంటి దివ్యమైన భగవత్ కళ్యాణ గుణాలను, కథలను విని ఆ మల్లయోధుడి దగ్గర రామానుజుల వారు కుస్తీ ఎలాగో నేర్చుకునేవారట. అంటే ఏ వ్యక్తిలో ఏది ఉందో దాన్ని ఎంకరేజ్ చేస్తూ అతనితో మచ్చిక చేసుకొని తాను చెప్పవలసిన విషయాన్ని చెప్పడం, ఇది మహాత్ముల్లో ఉండే సుగుణం.
వారు మహతః మందైస్సహ నీరంధ్రేణ సంశ్లేష, అన్నిటి చేత గొప్పవారై ఉంటూ అవేవి లేని వారితో కూడా అరమరిక లేకుండా కలిసిపోయి ఆ వ్యక్తులను ఉద్ధరిస్తారు భగవంతుడైన ఆచార్యులైన. భగవద్ రామానుజుల వారి యొక్క పరిపూర్ణ కృప ఆ ధనుర్దాసుపై పడింది. క్రమక్రమంగా అతనికుండే వ్యసనాలన్నీ తొలగిపోయాయి. ఇప్పుడు భగవద్ రామానుజుల వారి దగ్గరే ఉంటూ భగవద్ రామానుజుల వారిని చూడక బ్రతకలేడు, వారి మాట వినక నిలువలేడు. పగలు రాత్రి తేడా లేకుండా అక్కడే గడుపుతూ ఉన్నాడు. రామానుజుల వారు కూడా ఆ ధనుర్దాసుకు ఎంతో పెద్దపీట వేసి గౌరవిస్తూ ఉండేవారు. వారు ఏం చెప్పినా ధనుర్దాసు వైపు చూస్తూ చెబుతూ ఉండేవారు. రామానుజుల వారి వద్ద ఉత్తమ కుల సంజాతులైన మహానుభావులు ఎందరో ఉన్నారు శిష్యులుగా. వారందరికీ కొంచెం ఏమిటి ఇతనికి ఇంత ప్రాధాన్యత ఇస్తున్నారు రామానుజుల వారు అనిపించేది. ఒకసారి రామానుజుల వారు ఉదయాన్నే కావేరీ నదిలో స్నానానికి వెళుతున్నారు. వెళ్ళేటప్పుడు ఆ ఉత్తమ కుల సంజాతుల భుజాలపై చేతులు వేసి నడుచుకుంటూ వెళ్ళారు. స్నానం చేసి తిరిగి వస్తూ ఉంటే అప్పుడు ధనుర్దాసు భుజంపై చేయి వేసి వచ్చారు. అదేమిటి, స్నానానికి ముందు మమ్మల్ని, స్నానం తర్వాత శుచి అయ్యాక వారిని తాకడమా అని వారిలో కెనుక కలిగింది. వీరికి ఆ ధనుర్దాసు గొప్పతనం చెప్పాలి అని రామానుజుల వారికి అనిపించి, ధనుర్దాసు రాత్రంతా రామానుజుల వారితోనే ఎన్నో ఇష్టాగోష్ఠుల్లో సాగుతూ ఉంటుంది. ఆ సమయంలో ధనుర్దాసు యొక్క ధర్మపత్ని ఒకరే ఇంట్లో ఉన్నారు. రామానుజుల వారు చెప్పారు శిష్యులకు, మీరు వెళ్ళి ఆవిడ ఆభరణాలు తీసుకుని రండి అని. వీళ్ళు వెళ్ళారు శిష్యులు. ఆవిడ నిద్రపోతూ ఉంది. ఒంటిపై ఉన్నటువంటి నగలు, దిద్దులు, భుజాలకు ఉండేటువంటివి, గాజులు ఇలాంటివన్నీ వలుచుకున్నారు. ఒక ప్రక్కగా పడుకున్న ఆవిడ, వీళ్ళు వచ్చారే, అయ్యో ఇటు ప్రక్క తీసుకోవడానికి ఇబ్బంది పడతారు కనుక అటు తిరుగుదామని అటువైపు తిరిగింది. అలజడి చూసి వాళ్ళు వెంటనే వెళ్ళిపోయారు. ఈ లోపుగా అక్కడ ధనుర్దాసుతో రామానుజుల వారు చెప్పారు, మీ ఆవిడ ఒకటే ఉంటుంది, పొద్దుపోయింది, వెళ్ళిపోమ్మని. వారు ఇంటి ముఖం పట్టారు. అప్పుడు రామానుజుల వారి దగ్గరికి శిష్యులు వచ్చారు. రాగానే ఇప్పుడు మీరు వెళ్ళి వాళ్ళ సంభాషణ వినండి అని పంపించారు. ఆ ధనుర్దాసు వెనకనే వీళ్ళు కూడా బయలుదేరారు. కిటికీలోంచి వింటున్నారు. ధనుర్దాసు రాగానే ఒక్కసారి ఆనందంగా ఆవిడ పరిగెత్తుకుంటూ వచ్చింది. ఏమండి, ఇవాళ చాలా విశేషమైన రోజు, ఏం జరిగిందో తెలుసా అంటే ఏం జరిగిందని అడిగితే చెప్పింది చాలా సంతోషంగా, రామానుజ వారి శిష్యులండి వచ్చారు, నాకున్న ఇటుప్రక్క ఆభరణాలన్నీ తీసేసుకున్నారు అనగానే చాలా ఆనందించాడు. ఎందుకంటే తమ ద్రవ్యం పవిత్రమైన కార్యాలకు ఉపయోగపడుతుంది అని ఆనందించారు. అప్పుడు ఆవిడ చెప్పింది, ఇటుపక్క తీసుకోగానే ఇటుపక్క కూడా వాళ్ళు ఒలుచుకోవడానికి ఇబ్బంది కాకుండా ఉండడం కోసం, సౌలభ్యం కోసం ఇటువైపు తిరిగాను, వెంటనే నా అల్లరిజడి చూసి వాళ్ళు వెళ్ళిపోయారు అని ఒక్కసారి ఆయన కోపం వచ్చింది. ఏమిటి నీ స్వాతంత్ర్యం, వాళ్ళు తిప్పుకోలేరా నిన్ను, నీవు తిరగాల? ఆత్మకు పారతంత్ర్యమే తప్ప స్వాతంత్ర్యం లేదు, దాసులమైన మనం అలా చేయడం ఏమిటని కోప్పడ్డాడు. ఇలా నీ తొందరపాటు వల్ల ఇంత గొప్పనైన కైంకర్య భాగ్యాన్ని మనం కోల్పోయామని బాధపడ్డారు. వాళ్ళ ఇద్దరి స్థితి చూసి కిటికీలోంచి శిష్యులకు అర్థమైపోయింది, ఓహో ఇదా, ఎన్ని శాస్త్రాలు చదువుకున్నా శాస్త్రాల యొక్క సారం ఏమిటి, భగవంతుడు, భగవద్భక్తులు, వాళ్ళ యొక్క కైంకర్యము.
ఈ రకమైన పవిత్ర భావన మనకు రావడం కోసం ఎన్నో కుస్తీలు పట్టాలి. ముక్కు మూసుకొని జపం చేసినా, హోమాలు చేసినా, దానాలు చేసినా, నదీ స్నానాలు చేసినా, ఏం చేసినా మనకు తెలియాల్సింది ఏమిటంటే ఇదంతా భగవంతుడి యొక్క విభూతి అని, మనమంతా భగవంతుడికి చెందిన వాళ్ళమని, భగవంతుడిని ప్రేమిస్తూ ఉన్న వాళ్ళ సహవాసమే మనం కోరుకోవాలి అని తెలియాలి. లేకపోతే ఎంత వేదాలు చదివినా కూడా అరణ్యరుదితం, అరణ్యంలో పెద్దగా ఏడుస్తుంది ఒక అమ్మాయి, వినేవాడెవడు? అట్లాగే మనం వేదాధ్యయనం చేసినా ఈ సకల వేదాల చేత ప్రతిపాద వేదైశ్చ సర్వైః అహమేవ వేద్య అని స్వామి చెప్తాడు భగవద్గీతలో. సకల వేదాల చేత ప్రతిపాద్యమైనటువంటి పరతత్వాన్ని నేనేని ఆ రహస్యం తెలిసి మనం ఆ వేదాధ్యయనం చేస్తే ప్రయోజనం తప్ప, లేకపోతే అరణ్యరుదితం. హోమాలు చేస్తున్నాం, ఏం మిగులుతుంది? భస్మం, హుతం భస్మని. ఆ భగవంతుడి యొక్క తపన లేకుండా ఈ సకలాత్మలకు ఆత్మ అయిన పరమాత్మ సంతోషం కోసం నేను ఇది చేస్తున్నానని స్పృహ లేకుండా చేస్తే యజ్ఞం బూడిదవుతుంది. నదీ స్నానం జలుబుకు కారణమవుతుంది. గజ స్నానం అంటారు. అంటే నదిలో వెళ్ళాను, స్నానం చేశాం, కానీ కృష్ణార్పణ వస్తుని నేను మునగలేదు. ఏదో మునిగితే ఏమవుతుంది? ఏనుగు నదిలోకి వెళ్ళి స్నానం చేస్తుంది, బయటకు వచ్చి మళ్ళీ బురద పూసుకుంటుంది, ఆ తొండంతోనే ఇలా మీద చల్లుకుంటుంది. ఆ స్నానం చేసి వచ్చి మీద బురద చల్లుకున్నట్టుగా ఆ అహం అనే భావన వదలకుండా, కృష్ణార్పణ బుద్ధి లేకుండా నేను నదీ స్నానం చేసినా నిష్ప్రయోజనం. ఇలా కులశేఖరాళ్ళు వాళ్ళు కీర్తిస్తారు. ప్రహ్లాదుడు, పోతన ప్రహ్లాదుడు పాదయుగముతోడి పశువుగాక, యా భగవత్ స్మరణ లేకుండా ఎన్ని శాస్త్రాలు చదివినా రెండు కాళ్ల పశువు అయిపోతాడు అని. ఇలా భగవంతుడి యొక్క స్మరణ కలిగిన వ్యక్తి అతడు ఏ కులంలో పుట్టినా ఏ కులజుడేమి ఎవడైననేమి హరి నెరిగినవాడు అన్నారు అన్నమాచార్య స్వామివారు. ఇలా కులం కంటే గుణం గొప్పది అని చెప్పింది శ్రీ వైష్ణవ సంప్రదాయం. ఆ తర్వాత మరొక కథ. మేల్కోటలో భగవంతుడు చాలా కాలం ఆరాధనలు అందుకొని యదుగిరి అంటారు ఆ క్షేత్రాన్ని. కొంతకాలం తర్వాత అక్కడ భగవంతుడు మరుగుపడి ఉన్నాడు. రామానుజుల వారు అటు వెళ్ళినప్పుడు స్వప్నంలో కనిపించి, ఇదిగో నేను ఈ పుట్టలో ఉన్నాను, నన్ను వెలికి తీయమంటే అక్కడ రాజుగారి సహాయంతో వారు ధ్రువమూర్తులను వెలికి తీసి అక్కడ నిత్య ఆరాధనలు ఏర్పాటు చేశారు. మరి ఉత్సవమూర్తులు ఉండాలి కదా, ఎక్కడున్నారు అంటే తెలిసింది, ఢిల్లీ నుంచి సుల్తాన్ గారు దండయాత్రలకు వచ్చినప్పుడు అక్కడ ఉండేటువంటి శిలలుగా ఉండే వాటిని ధ్వంసం చేయడము, విగ్రహాలను ఆభరణాలు కొలగొట్టడము, ఎత్తుకుపోవడం ఇవి చేశారు కదా అప్పటి కాలంలో. అలా ఢిల్లీ సుల్తాన్ స్టోరేజ్కి వెళ్ళిపోయాయి ఈ మూర్తులంతా. అక్కడ వారి కుమార్తె బీబీ అనే ఆవిడ చక్కగా ఆ మూర్తులను అలంకారం చేసి తన మిత్రుడిగా సఖుడిగా ప్రేమించడం ప్రారంభించింది. ఎంతో ఈడుపడి ఉంది.
రామానుజుల వారు వెళ్ళారు. పురజనులందరినీ, హరిజనులను అందరినీ తోడుగా చేసుకుని వెళ్ళి ఢిల్లీ సుల్తాన్ను వీళ్ళు మా విగ్రహాలు మాకు ఇవ్వమని కోరారు. ఆ విగ్రహారాధనను విశ్వసించరు కదా ఆ మతంలో. అదేమిటి మీకు విగ్రహాలు పూజ చేయడం ఏమిటి, విగ్రహాలు స్పందించడం ఏమిటి, మీకు అంతగా ప్రేమిస్తున్నాను అనుకుంటున్న వ్యక్తిని మీరే పిలుచుకోండి అన్నారు. అప్పుడు రామానుజుల వారు అక్కడికి వెళ్ళి, అయ్యా సెల్వపిళ్ళై నా సంపత్ కుమారా రా అని పిలవగానే ఆ మూర్తులు వచ్చి ఒళ్ళో కూర్చున్నారట. ఇది మనం బొమ్మగా చూస్తే వారు బ్రహ్మముగా చూస్తారు. విశ్వాసాన్ని బట్టి స్పందన ఉంటుంది. ఆ ఉత్సవమూర్తులు వచ్చి రామానుజుల వారి ఒళ్ళో కూర్చున్నారట. అలా రామానుజుల వారు తిరిగి తీసుకొచ్చి ఆలయంలో వేంచేపు చేసి ఆరాధనలు సాగుతున్నాయి. అక్కడ బీబీ ఆవిడ భగవంతుడి ఎడబాటును తట్టుకోలేకపోయింది. అదేలా సాధ్యమండి, ఆవిడ ఈ కులం కాదు, ఈ ఆచారాలు తెలియవు, అలాంటిది అంత ప్రేమ ఎలా ఉంటుంది అంటే, నీకు ఆచారము కులము నీ జన్మం కాదు, నీలో ప్రేమ ఉందా? విడచి బ్రతుకలేని ప్రేమ గోపికల్లో ఉండబట్టే సకల శాస్త్రాలు చదివి నిత్యము జపతప హోమాది ప్రక్రియలు చేస్తున్నటువంటి మునులు, యోగులు వీళ్ళకు కూడా దుర్లభమైన భగవంతుడి యొక్క సాన్నిధ్యం, సాహచర్యం ఏ నిరక్షరాస్యులైనటువంటి ఆ గోపికలకు కలిగింది. మనం చూస్తున్నాం కదా, శంకర భగవత్పాదులు కూడా నాకు మరో జన్మ అంటూ ఉంటే నేను యమునా నదీ తీరాన ఇసుక రేణువై ఉండాలని కోరుకున్నారు. ఎందుకని? కృష్ణ పరమాత్మ అక్కడికి వచ్చి ఆయన పాదస్పర్శ కలుగుతుంది యమునా తీర విహారి అని కాదు, ఆ కృష్ణుడితో నాట్యమాడే గోపికల పాదధూళి తమకు తాకి ఆ గోపికల భక్తిలో ఏ కొద్ది మాత్రము వస్తే ఎంత జన్మధన్యమవుతుంది అన్నారట. అంతటి పరమ పవిత్రలు గోపికలు. మరి వాళ్ళు చదువుకున్నారా ఈ శాస్త్రాలు? ఏమి తెలియవు. వాళ్ళకు సహజంగా కృష్ణుడు ఎందు ప్రేమ, ఆయన్ని విడిచి బ్రతకలేని స్థితి, ఇది కదా కావాల్సింది. అది ఆ బీబీ ఆమె కలిగింది. పరమాత్మ ఎడబాటు సహించలేకపోయింది. కృష్ణ పరమాత్మ భగవద్గీతలో చెబుతారు, అపిచేత్ సుదురాచార భజతే మామనన్యభాక్ సాధురేవ సమంతవ్య సమ్యక్ వ్యవసితో హి సహ క్షిప్రం భవతి ధర్మాత్మ. ఇలా చెబుతూ వెళ్తారు. అంటే సుదురాచారుడైన, ఎంతో పాపాత్ముడైన నాయందు ప్రేమ కలిగిందా, నన్ను నిష్కల్మషంగా ప్రేమిస్తూ ఉన్నాడా, అతడు సాధువే అని. అంటే ఇక్కడ ఈ బీబీ కూడా తాను విడిచి బ్రతకలేని స్థితిలో నిష్కల్మషంగా ఆ ఉత్సవమూర్తులను ప్రేమించడం చేత ఆ ఎడబాటు తట్టుకోలేక అక్కడికి వచ్చి తను ప్రాణం విడితే ఆమెకుండే ఆ పరమభక్తి అంటారు, విడచి బ్రతుకలేని స్థితి చూసి మురిసిపోయి రామానుజుల వారు వెంటనే ఆవిడను మహాలక్ష్మీ స్థానంలో గౌరవించాలి అని బీబీ నాచియార్ అని ఒక సన్నిధి ఏర్పాటు చేసి అక్కడ భగవంతుడి యొక్క ఇష్టురాలిగా, భగవంతుడి యొక్క మహిషిగా గౌరవిస్తూ ఆరాధనలు జరుపుకునే ప్రక్రియ పెట్టారు. అది ఆనాటి కాలంలో మత సామరస్యానికి నిదర్శనమైంది. అంటే ఇప్పుడు వెంకటేశ్వర స్వామికి బంగారు పూలు నూట ఎనిమిది పూలను గుంటూరు నుంచి ఎవరో ముస్లిం సమర్పించారట.
వారు ఎవరైనా సరే భగవంతుణ్ణి ప్రేమతో గుర్తించి ఆదరించినప్పుడు వారు గౌరవనీయులే అవుతారు అనేది ఇక్కడ ప్రత్యేకంగా శ్రీ వైష్ణవ సంప్రదాయంలో ఎవరైనా భగవంతుడి కృపను పొందవచ్చు. భగవంతుడు అనేవాడు కొంతమంది వాడే కాదు, విశ్వమంతా నిండినవాడు. ఆయన విభూతులైనవే సకల లోకాలు కూడా, సకల గోళాలు, అందులో భూగోళం ఒకటి. ఆ భూమిపై ఉన్న మానవులందరూ కూడా భగవంతుడి బిడ్డలే. ఇలా వేదము చేత ప్రతిపాద్యమైనటువంటి ఆ పరమపురుషుణ్ణి, ఆ పరమపురుషుడికి నేను చెందినానని ఎరిగి, ఆ పరమాత్మయే నాకు రక్షకుడని తెలిసి, ఆ పరమాత్మ కొరకే నా జీవితం అనేటువంటి భావన ఎవరిలో ఉంటుందో వారు తప్పక గౌరవింపదగిన వారు, ఆదరింపదగిన వారు, పూజింపదగిన వారు అంటూ రామానుజుల వారు చేసిన సిద్ధాంతమే శ్రీ వైష్ణవ తత్వము, విష్ణుతత్వము, సర్వవ్యాపకము. వైష్ణవం అనేది దాన్ని గుర్తించిన వారందరికీ ఉంటుంది. కాబట్టి ఇలాంటి శ్రీ వైష్ణవ దీక్షను, పంచ సంస్కారాలను కుల మత జాతి భేదము లేకుండా ప్రతి ఒక్కరూ స్వీకరించవచ్చు. అందరూ కూడా చక్కని శ్రీ వైష్ణవ సంప్రదాయంలో జీవించవచ్చు అని శాస్త్రాల్లో నిగూఢంగా చెప్పబడిన విషయాలనే అందరికీ కూడా తాప, పుండ్ర, నామ, మంత్ర, యాగ అనే ఐదు సంస్కారాలను చక్కగా ఇచ్చి ఉద్ధరించారు భగవద్ రామానుజుల వారు. ఇక్కడ మనం చెప్పుకోదలసిన విషయం ఏమిటంటే, ఇలాంటి గొప్పనైన సంఘటనలు చారిత్రాత్మకమైనటువంటివి, వీటన్నిటిని వక్రీకరిస్తూ వీటికి నిరాధారమైనవి నిరూపించే ప్రయత్నం చేయకుండా వాటిలోని సత్యాన్ని గుర్తించి వాటిని సద్వినియోగం చేసుకుని సమాజంలో సామరస్యానికి ఉపయోగించుకుందాం. రామదాసు గారు ఉపాసించే భద్రాద్రి రాముడు ఆ రామదాసు గారిని విడిపించడం కోసమని రామోజీ, లక్ష్మోజీ అనే పేర్లతో కలలో కనిపించాడు తానీషా గారికి. ద్రవ్యాన్ని ఇచ్చినట్టుగా కల వచ్చింది. లేచి చూస్తే ఎదురుగా నాణాలు ఉన్నాయి. మరి ఇప్పుడు తానీషా గారు కూడా ఆయన కల రాలేదండి అని మనం చెబుదామా, వచ్చిందని ఆయన అంటున్నారు. ఈనాటికి భద్రాద్రి రాముడికి తలంబ్రాలలో దానిలో పసుపు మాత్రమే కాదు, కుంకుమ, ఆ తానీషా గారు పంపించినటువంటి ఆ గులాబీ రంగు కలిపి ఈనాటికి స్వామికి సమర్పిస్తున్నారు. ఇది పరమత సహనానికి నిదర్శనం. ఇతర మతస్థులైన మన దైవాన్ని విశ్వసించినప్పుడు వారికి మనం ఇచ్చేటువంటి ప్రాధాన్యం, ఇలాంటివన్నీ కూడా అందులో చేరి ఉన్నాయి. నిండైన విశ్వాసంతో భగవంతుణ్ణి ఉపాసించడానికి సర్వులు అధికారులే అని నిరూపితం చేసేటువంటి గొప్పనైన చారిత్రక విషయాలను ప్రతి ఒక్కరం తెలుసుకుందాం. వాటిలోని రహస్యాన్ని తెలుసుకుని చక్కగా మనం కూడా పది మందిని ఆదరిస్తూ ప్రేమిస్తూ కలిసి నడుద్దాం. జై శ్రీమన్నారాయణ.